అరే మామా, రే త్వరగా బయటికి రారా. రే మామా తలుపు తీరా.
ఏంట్రా?
అరే పిలిచేది నిన్నేరా, త్వరగా బయటికి రారా.
బాత్రూంలో ఉన్నాను రా, ప్రశాంతంగా బాత్రూమ్ కూడా వెళ్ళనివ్వా?
రే మామా, రే ప్లీజ్ రా.
ఐదు నిమిషాలు ఆగరా, వస్తున్నాను.
అరే అద్దంలో నా మొహం నాకు కనిపించడం లేదురా,
పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇమ్మంటావా?
నిజంగానే చెప్తున్నాను. రే నా మొహం నాకు కనిపించడం లేదురా.
అందుకే పెద్దలు చెప్తా ఉంటారా బయటికి వెళ్ళేసినప్పుడు కాళ్ళు కడుక్కోమని. చెప్తే వింటావారా నువ్వు?
అరే నాకంటూ పెద్దవాళ్ళు ఎవరున్నారా, అన్నీ నువ్వే కదా.
ఏమన్నా అంటే ఇలా అంటావు, అన్నీ నేనే అని. ముందు స్నానం చేయరా, ఆఫీస్కి టైం అవుతుంది. ఛీ, ప్రశాంతంగా బాత్రూమ్ కూడా వెళ్ళనివ్వడు. ఏంట్రా అందంగా తయారవుతున్నావు? మనం ఏమన్నా పెళ్ళికి వెళ్తున్నావా ఏంటి? వెళ్ళేది ఆఫీస్కి రా.
ఆఫీస్ అయితే అమ్మాయిలు ఉండరా? ఆఫీస్లో అమ్మాయిలకి అందంగా కనిపించకూడదని రూల్ ఏమైనా ఉందా? అమ్మాయి అయినా అబ్బాయి అయినా ఆఫీస్ అన్నాక అందంగా రెడీ అవ్వాల్సిందే. పద పద, టైం అవుతుంది.
అరే మావా, అమ్మాయిల్ని ఈజీగా పడేయడం ఎలారా?
ఏముంది మామా, అమ్మాయి నడిచేటప్పుడు సరిగ్గా చూసి దాని కాలు కింద తొక్కే ఈజీగా పడిపోతుంది.
అబ్బచ్చా, ఏంట్రా ఎటకారమా?
కాదు మామా, నీ మీద మమకారం.
గొడ్డుకారం ఏం కాదు, ముందు చూసి నడపరా. ఏంటిడు అటు వెళ్తున్నాడు? అమ్మని అమ్మ, అమ్మాయి దగ్గరకు అనుకుంటా. ఎవరా అమ్మాయి, ఏం మాట్లాడుతున్నాడు? అబ్బా, అమ్మాయిని హ్యాండిల్ చేయాలంటే జయగడ తర్వాతే.
ఎవర్రా అమ్మాయి? ఏం మాట్లాడావు?
ఎవరో ఒకర్లేరా, తర్వాత చెప్తా, పద.
అదంతా కుదరదు. ఆ అమ్మాయి ఎవరు ఇప్పుడే చెప్పు, లేదంటే బండెక్కను నేను.
అరే ఆఫీస్కి లేట్ అయితే బాస్ ఫుల్గా వేసుకుంటాడు, పద వెళ్దాం. రారా, టైం అవుతుంది.
భలే తప్పించుకుంటారా నువ్వు. Good morning sir.
Good morning. ఇప్పుడు టైం ఎంతైంది?
ముందు బొట్టు పెట్టుకోండి సార్.
ఎందుకు?
ఈరోజు ఫ్రైడే కదా సార్, గుడికి వెళ్ళొచ్చాను. ఇది పెట్టుకుంటే భూస్మానం బద్దలవ్వాల్సిందే.
నువ్వు పెట్టే బొట్టుకి నేను తిట్టే తిట్టుకి ఏమన్నా సంబంధం ఉందారా? పోయి పని చూసుకోరా. Last time pending details, project details డీటెయిల్డ్గా అడిగాను, ఏం చేశావు?
చేయలేదురా,
ఎందుకు?
ఖాళీ లేదు బే.
జై, నువ్వు బాస్తో మాట్లాడుతున్నావు.
సర్లే బే, సొంతంగా రెజ్యూమ్ కూడా ప్రిపేర్ చేసుకోలేను నువ్వు. ఏదో రికమెండేషన్లో బాస్ అయిపోతే మేము యాక్సెప్ట్ చేసేయాలా?
పర్సనల్స్ వద్దు, ప్రాబ్లమ్స్ వస్తాయి. అయినా నువ్వు అరే వరే అంటే నేనేమన్నా అంటానా? ఆఫీస్ రా, అర్థం చేసుకో.
సర్లే ఉంటా బే.
ఛీ, దీనమ్మ జీవితం.
Hi, good morning Jai.
Hi, good morning.
ఏంటి జై, చాలా బిజీగా ఉన్నట్టున్నావు?
అవునవును, వర్క్ పెండింగ్లో ఉంది, కొంచెం అర్జెంటుగా పూర్తి చేయాలి.
ఓకే.
ఓకే.
రామ్మా, నా కంటి వెలుతురు, నా కూతురు నిండు నూరేళ్లు వెలుగుతూ ఉండాలని, మీ అందరి ప్రేమని నా చిట్టి తల్లికి పంచాలని కోరుతున్నాను.
అలాగే గారు, అలాగే.
అరే అబ్బిగా, అమ్మాయి కుమారి, ఇవన్నీ వచ్చిన జనాలకు పంచండి.
అయ్యగారు, అలాగే అలాగే. అమ్మాయి గారు, ఏ రోజు మీ పుట్టినరోజు సందర్భంగా విశేష చెప్తానండి. Happy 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 birthday to you అమ్మాయి గారు.
గేదెలా అరుస్తావెందుకు? నేను చెప్తాను కదా, తప్పకా
ఎల్లైతే
నేను చెప్తాను చూడు.
చెప్పు.
పుట్టినరోజు శుభాకాంక్షలు అమ్మాయి గారు.
అయిపోయిందా? రారా వెనక్కే.
ఒరే అప్పిగా, కుమారి జుర్రా ఎంత సుకుమారంగా చెప్పిందో.
అయ్యగారు, నేను ఇంగ్లీష్లో రిచ్గా చెప్పానండి.
రిచ్చిగా కాదు, పిచ్చిగా చెప్పావు.
అమ్మా ఏమండి, ఏ మాటకా మాట చెప్పుకోవాలి. మీరు మాట్లాడితే కుమారిని వెనకేసుకొస్తారు, మగాళ్ళని వెనకేసుకొని రారా. ఏం మాట్లాడుతున్నారండి?
చెప్పింది చాలు గాని ఇక పంచండి.
సరే అమ్మాయిలు, మీరందరూ లైన్లోకి వచ్చేయండి, లైన్లోకి వచ్చేయండి. అమ్మాయి గారి చేతుల మీదుగా బట్టల పంపిణీ. లైన్లో రండి, లైన్లో రండి, రండి రండి రండి.
ఇవమ్మా.
పదండి అమ్మా, పదండి. ఒకరు వెనకాల ఒకరు నిలబడండి.
ఏ వెంకన్న, మంచిది.
నా కొడుకు రావాల్సిన ఆస్తి మొత్తాన్ని దాన ధర్మాలు చేస్తున్నారు. అమ్మో అమ్మో అమ్మో!
పెద్దయినా మెల్లగా.
రామ్మ పెద్దమ్మా.
పోనివరా.
అమ్మాయి గారు బట్టలన్నీ అయిపోయండి.
రే అప్పిగా, రా నువ్వు.
అత్తమానం నువ్వేంటా? వెళ్ళే.
అమ్మాయి గారు, ఊరు దిష్టంతా మీ మీదే ఉంది. మా బంగారు తల్లి.
అమ్మ కుమారి మార్కులన్నీ కొట్టేసింది.
బలరామ నరసయో బలరామ నరసయో నన్నాని నాని బలరామ నరసయో బలరామ నరసయో. ఒకటి రెండు మూడు నాలుగు.
రే చుట్టి, ఏం గీస్తున్నావురా?
అయ్యగారు, మేకప్పుని గుళ్ళు ఇస్తున్నానండి.
గీసింది చాలే గాని ఆ ఆట మొదలెట్రా.
ఓకే అయ్యగారు. మీరు నిజంగా పులే కదా?
ఎరా డౌటా?
అయ్యగారు పులి వచ్చింది.
ఎరా మొదలెట్టేశారు ఇద్దరును.
ఏమైందే కాంతం, చిరాగ్గా ఉన్నావు?
మన పుత్రరత్నం ఎక్కడయ్యా?
అమ్మగారు పొలానికి వెళ్ళారండి.
వెళ్ళాల్సింది మీ ఇద్దరు కదా.
కలుపు మొక్కలు పీకించే పని మీద వెళ్ళాడే.
రేయ్, ఆ ఫోన్ అందుకో.
హలో చెప్పమ్మా.
ఎక్కడున్నావురా?
పొలంలో కలుపు మొక్కలు పీకిస్తున్నానమ్మా.
సరే నాన్న.
ఉంటానమ్మా.
మీ మరదలని తెలియదన్నా, సారీ అన్నా, వదిలేండి అన్నా.
Ananya, Ananya, నీతో విషయం చెప్పాలి. నువ్వంటే నాకు చాలా ఇష్టం. I love you Ananya.
వద్దు, ఇక్కడి నుంచి వెళ్ళిపో.
ప్లీజ్ Ananya.
ముందు ఇక్కడి నుంచి వెళ్ళు,
ఏమైంది అనన్య? ఎందుకు వెళ్ళిపోమంటున్నావు?
వెళ్ళు, వెళ్ళిపో, వెళ్ళిపో.
అనన్య ప్లీజ్ అనన్య, అనన్య, అనన్య అన్నా అన్నా అన్న వదిలే అన్న, ప్లీజ్ అన్న, అన్న తెలియక చేశానన్న, అన్న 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 ప్లీజ్ అన్న, అమ్మ నాన్నకు ఒక్కడే కొడుకునన్నా నేను, అన్న ప్లీజ్ అన్న, అన్న అన్న వదిలే అన్న, అన్న ఇక మీద చేయనన్నా, ఇక మీద చేయనన్నా, అన్న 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 ప్లీజ్ అన్న, అన్న అన్న వదిలేండి అన్న, అన్న వద్దన్న, వద్దన్న, అన్న సారీ అన్న, అన్న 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 సారీ అన్న, అన్న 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 వద్దన్న, మా అమ్మ నాన్న నేను ఒక్కడే కొడుకునన్నా, వదిలే అన్న, అన్న అన్న ప్లీజ్ అన్న, అన్న అన్న వదిలే అన్న, అన్న అన్న వద్దన్న, అన్న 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 ప్లీజ్ అన్న, అన్న అన్న ప్లీజ్ అన్న, అన్న సారీ సారీ అన్న, అన్న ఇక మీద చేయను అన్న, అన్న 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 క్షమించన్న ప్లీజ్ అన్న, వద్దన్న, అన్న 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 ప్లీజ్ అన్న, అన్న అన్న.
రేయ్, ఎవడైనా నా మరదల వైపు చూస్తేనే నేను తట్టుకోలేను. అలాంటిది నువ్వు నా మరదలకి పువ్విచ్చి ప్రపోజ్ చేస్తే ఎలా వదులుతాననుకున్నావురా? రేయ్, ఈ కలుపు మొక్కని పీకేయండ్రా. ఇవాళ నిన్ను వదిలే ప్రసక్తే లేదు. రేయ్, రానియండ్రా.
అన్నా, నువ్వు పువ్వు ఇచ్చినందుకే చంపేశావంటే మామూలు అడివి కాదన్నా.
ఈ అనిల్తో పెట్టుకుంటే ఎవడైనా నిల్లే.
అన్నా, రాత్రికి మాకేం లేదా?
లేకేంట్రా, మన జాస్మిన్తో రాత్రంతా జాతరే.